Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే క్యాటరింగ్ కోసం స్నాక్స్ కూడా అడిగారండి చాలామంది. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, స్కూల్కి లంచ్ బాక్సులకి స్నాక్స్ కట్టడానికి మాకైతే ఇలా స్నాక్స్ అడిగారు. స్నాక్స్ అయితే ఇలాగ మేము మిక్సర్ రెడీ చేసేసి ఇలా ప్యాకింగ్ చేసేసి సేల్ చేసాము అడిగిన వాళ్ళకి. చేసిన రోజే ఖాళీ అయిపోయిందంటే చాలా చాలా బాగుందని చెప్పి ఒకటికి నాలుగు ప్యాకెట్లు తీసుకున్నారు. అలాగే సెకండ్ టైం కూడా చేసాం, సెకండ్ టైం కూడా ఖాళీ అయిపోయింది. అలాగే ఇప్పుడు ప్రతిదీ వీడియో చే మేము చేస్తున్నదంతా కూడా వీడియో చేసి నేను పెడుతున్నాను. అలాగే ఇప్పుడు మిక్సర్ చేసామండి. మిక్సర్ చేసినందుకు మాకు అయితే దగ్గర దగ్గర నాలుగు కేజీల వరకు చేసాం. నాలుగు కేజీలు కూడా ఇలా ప్యాకెట్లాగా మీకు చూపించాం కదా, వీడియోలో చూస్తున్నట్టుగా ప్యాకెట్లా పార్సల్ చేసేసి ఒక్కొక్కరికి ఫోన్ అడిగిన వాళ్ళందరికీ కూడా ఇచ్చేసాము. అలాగే ఇప్పుడు ముందుగా అయితే మిక్సర్ రెడీ చేయడానికి కారం పూస బూందీకి మాత్రం పిండి కలిపి పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ కార్న్స్, వేరుశెనగుళ్ళు, మనకి చట్నీ పప్పు, అలాగే అటుకుళ్ళు, వెల్లుల్లిపాయలు బాగా దంచి పెట్టుకొని పచ్చి కరివేపాకు ఒక అరకప్పు వరకు పచ్చి కరివేపాకు తీసుకున్నాము. మిక్సర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. అలాగే ఆయిల్ ఒక టూ లీటర్స్ ఆయిల్ తీసుకున్నాండి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి బూందీ కొట్టుకోవడానికి ఒక ఐదు గ్లాసుల వరకు శనగపిండి అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గిన్నెలోకి అయితే నేను శనగపిండి రెండున్నర గ్లాసుల శనగపిండి వరకు కారం పోసుకైతే తీసుకున్నానండి.
బూందీ వరకు అయితే ఐదు గ్లాసులు శనగపిండి వేసుకున్నాను కదా, కారం పూస వరకు అయితే రెండు గ్లాసులన్నర అయితే వేసుకున్నానండి. ఇందులోనే పావు టీ స్పూన్ పావు టీ స్పూను తిని సోడా వేసుకున్నాను. అలాగే బూందీలోకి కారం పూసలోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని అందులోని కూడా రెండిట్లో కూడా పావు టీ స్పూన్ పావు టీ స్పూను పసుపు అయితే వేసుకున్నాను. బూందీలోకి అయితే ఒక అర టీ స్పూన్ కారం కూడా వేసుకున్నానండి. ఇప్పుడు క్రిస్పీగా రావడానికి కరకరలాడుతూ కారం పూస బూందీ గట్టిగా కొంచెం కాకుండా మరీ స్మూత్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వరిపిండి కానీ కలుపుకున్నామంటే కరెక్ట్ పద్ధతిలో కారం పూస బూందీ అయితే వస్తుందండి. దానికోసం అని బూందీకి కారం పూసకి కలిపి ఇక్కడైతే నలభై పర్సెంటేజ్ వరిపిండి కారం పూసలోకి వేసుకొని ఒక అరవై పర్సెంట్ బూందీలకు వేసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఐదు గ్లాసులు తీసుకున్నాను కదా, ఐదు గ్లాసులకి అరవై గ్రాములలాగా వేసుకున్నాను. కా రెండున్నర గ్రాములు కారపూస పిండికి నలభై గ్రాముల వరకు వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ నేను ఉప్పు అనేది మర్చిపోయాను, ఉప్పు అనేది కలుపుకోలేదు. పసుపు, తిని సోడా అండ్ వరిపిండి ఇలా కలిసేటట్టు కలుపుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇందులోనే మేము మరగబెట్టుకున్న నెయ్యి కూడా కొద్దిగా వేసుకున్నామండి మిక్సర్లోని. ఇలా వేసేసి కలిపేసిన తర్వాత ఈ బూందీ కరెక్ట్గా మనకి ఇలాగ వచ్చేటట్టుగా ఇలా కలుపుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు బూందీకి అయితే కలిపేసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కారం పూస కూడా కలపాలి. కారం పూస కూడా ఇవన్నీ కలిపేసిన తర్వాత లాస్ట్లో ఉప్పు అనేది గుర్తొచ్చి అప్పుడు ఉప్పు అనేది వేసేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కారం పూస కలిపేటప్పుడు అయితే గుర్తొచ్చి ఇక్కడ కారం రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసేసాము. ఉప్పు వేసేసి ఇప్పుడు బూందీ కలుపుకున్నాం కదా, అందులో కూడా ఉప్పు అనేది వేసేసుకున్నాము.
అందులో కూడా ఉప్పు అనేది వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే ఐదు గ్లాసులకి మొత్తం ఐదు గ్లాసుల పిండికి ఒకటిన్నర స్పూన్ అయితే ఉప్పు వేసేసుకున్నామండి. ఇక్కడైతే కారం పూస కూడా ఉప్పు వేసి ఇలాగా ముద్దలా కలిపేసి పెట్టేసుకున్నాము. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కరెక్ట్గా ఇలాగ మనకి చేతికి అంటుకోకుండా ఉండేటట్టుగా ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి కారం పూసకి. ఇక్కడైతే మనకి ఇలా కారం పూస ఇలా కలుపుకున్నాం అనుకోండి, కారం పూస లూజ్గా అనేది దిగిపోతుంది మన జంతిక గొట్టంలో పెట్టుకునేటప్పుడు. ఇక్కడ మిక్సర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ అయితే వేడి చేసేసామండి. ఫస్ట్ గుంట అయితే మేము ఇక్కడ ముక్కాలు కిలో అంటే ముప్పావు కేజీ వరకు మూడు పావులు వేరుశెనగ గుళ్ళు వేసి బాగా డీప్ ఫ్రై అయినంత వరకు వేయించేసుకున్నాము. మంచి కలరు మంచి సువాసన వచ్చేటప్పుడు పల్లీలు అయితే బాగా వేయించేసుకొని తీసేసుకోవాలి. ఇక్కడైతే పల్లీలు అన్నీ వేగిపోయినాయండి ముక్కాలు కిలో. ఇక్కడైతే పల్లీలు వేగిపోయిన తర్వాత తీసేసి పక్కన వేసుకొని ఇప్పుడు నెక్స్ట్ కారం పూస అనేది ఇలాగా జంతికలు గొట్టాలో పెట్టుకొని ఇలాగైతే వేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకోవడం అండి గొట్టాలో పెట్టేసుకొని ఈజీగా ఈ గొట్టాలను కొద్దిగా నూనె అనేది రాసుకుని ఇంకా ఈజీగా మనకి ప్రెస్ చేసినప్పుడు దిగిపోతుంది. ఇప్పుడు కారం పూస అయితే మరీ గట్టిగా వేయించుకోకూడదండి, కలర్ మారిపోతుంది. మనకి బబుల్స్ తగ్గినంత వరకు వేయించుకొని కొద్దిగా కలర్ మారిన తర్వాత అయితే కారం పూస అనేది తీసేసుకోవాలి. చాలా క్రిస్పీగా వచ్చింది. ఇప్పుడు కారం పూస అయితే మనం ఇలాగా తీసుకుని పిండి అంతా ఇలాగ వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే బూందీ అండి. రౌండ్గా బాల్లాగా రావట వచ్చేటట్టుగా మనం కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే బూందీ అయితే వేసేసుకోవాలి. ఇలాగ కొద్ది కొద్దిగా బూందీ అయితే ఇక్కడ వేసేసుకొని బూందీ పిండి అంతా కూడా ఇలా వేయించేసుకున్నాము. ఇక్కడ కలర్ అనేది కలపలేదండి, ఉట్టి పసుపు కారం సోడా గుండా వేసాము. అలాగే తర్వాత అంతా వీడియో పెద్దదైపోద్దండి, ఆల్రెడీ మిక్సర్ చేసిన వీడియో ఉందండి, నేను కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ కిస్మిస్, దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, అటుకులు అర కేజీ అటుకులు తీసుకున్నామండి. కార్న్స్ ఒక అర కేజీ తీసుకున్నాము. అలాగే వేపిన శనగపప్పు ఒక అర కేజీ తీసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ ఈ బిర్యానీ బేసన్లో అన్నీ వేయించేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడగా ఉప్పు కారం అనేది వేసేసుకున్నాము. వేసేసుకొని ఇక్కడ కింద నుంచి మీద వరకు ఇక్కడ కలుపుతున్నాం కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా, అలా కలిపేసుకోవాలి మొత్తం. లేదంటే మనం రెండు భాగాలుగా చేసుకొని వేరే గిన్నెలోకి కూడా కొద్ది కొద్దిగా కలిపేసుకోవచ్చండి. ఇక్కడ కారం పూస పెద్దగా ఉన్నది చేతితో కొద్దిగా క్రష్ చేసేసుకొని ఇలాగా కింద నుంచి మీద వరకు మిక్సర్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు నేనైతే వేరే గిన్నెలో కూడా సగం సగం తీసుకొని బాగా కలిపేసాను. ఇలాగా ఇలా కలిపేసుకున్నామంటే ఉప్పు కారం మొత్తం మిక్సర్కి అంతా బాగా పడుతుంది. ఇలా పట్టి పట్టించిన ఉప్పు కారం పట్టించిన మిక్సర్ని బాగా వేడిని చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత మనం వేడివేడిగా ఇందులోనే కూడా స్టోరేజ్ చేసుకోకూడదు. వేడి చల్లారిన తర్వాత మనం ఎప్పుడైనా ఇంట్లోకి అయితే స్టోరేజ్ చేసుకోవాలంటే గాజు సీసాలో కానీ లేదా స్టీల్ పాత్రలో డబ్బాలో కానీ పెట్టుకునేటప్పుడు అడుగు న్యూస్ పేపర్ అనేది వేసుకొని లేదా టిష్యూ పేపర్ కానీ వేసుకొని మనము స్టోరేజ్ చేసుకున్నామంటే మనకి ఈ మిక్సర్ అనేది పదిహేను రోజుల వరకు ఆయిల్ స్మెల్ రాకుండా ఉంటుందండి.
ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, మిక్సర్ మొత్తాన్ని అయితే రెండు భాగాలుగా చేసేసి మొత్తం కలిపేశాను. మనకి అక్కడక్కడ టే అక్కడక్కడ మనం తినేటప్పుడు కిస్మిస్లు, అటుకుళ్ళు, శనగపప్పు, పల్లీలు, కార్న్స్ అన్ని రకాల మిక్సర్లోని మనకి ఏమేమి ఉంటాయో ఇంట్లోకైనా ఇలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి స్నాక్స్ కింద ఇవ్వచ్చండి. ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకున్నాను, లైక్.